హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు ఆలుతో ఒక మంచి రెసిపీ అయితే చూసేద్దాం. తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి ఫన్నీ వీడియోస్, టిప్స్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏం లేదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ మనం బయట ఎంతో కాస్ట్ పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలాగో చూద్దామా. ఒక మంచి బంగాళదుంపనైతే తీసుకొని దాన్ని నీట్గా ఫీల్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా సన్నగా, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో అయితే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో అయితే నార్మల్ వాటర్ పోసి సాల్ట్ వేసుకొని ఈ ముక్కల్ని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంపలు కడిగిన తర్వాత వాష్ చేస్తే తెల్లగా ఒక లేయర్లా వస్తుంది. అదంతా వెళ్ళి నీట్గా తెల్లగా వచ్చిందాక మనం ఈ లోపల స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ పెట్టుకుందాం. మనం ఈ ప్రాసెస్ చేసే లోపల ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఇట్లా వాష్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేరే గిన్నెలో తీసుకొని దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసి బాగా ముక్కలకి పట్టించాలి. ఈ టైంలోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, మనం టమోటా కచప్తో తినాలి అనుకుంటే ఇంకా తగ్గించి వేసుకోండి, లేదు ఉప్పు కారం వేసుకొని తిందాము అనుకుంటే కొంచెం వేసుకోండి. ఇట్లా ఉప్పు కార్న్ఫ్లోర్ అయితే బాగా పట్టించేసి మనం పెట్టిన ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. ఇప్పుడు వాటిల్ని వేసి కొంచెం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వాటిల్ని మనం రోస్ట్ చేసుకోవాలి, అదే ఫ్రై చేయాలి. చూసారు కదా, మంచి కలర్ వస్తూ ఉన్నాయి. వేసిన వెంటనే కదపకండి, మళ్ళీ కార్న్ఫ్లోర్ వేసాం కదా అంటుకుపోతాయి, మంచిగా రావు. కొంచెం వేగిన తర్వాత అవే విడివిడిగా అయితే వచ్చేస్తాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిల్ని అయితే ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఒక నార్మల్ పేపర్ మీద అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో టిష్యూ ఉంటే టిష్యూ అయినా వేసుకోవచ్చు. ఏం లేదు, ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. ఉప్పు కారం చల్లుకొని తినేయడమే. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి.